లో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
తప్పుకోండి తప్పుకోండి గురు, చూడు కొడి చెప్ప.
తప్పనే తప్పనే. పొట్లకే సార్ మండిపోతుంది గురు మార్కెట్ లో.
మనోడు అన్ని బేరాలే గురు. ఏంటి గురు ఇవన్నీ చెత్త చెదారం? రూమ్ లో కాసేపు మేము లేకపోతే ఇవన్నీ
నువ్వు ఏంటి గురు ఎలా పారేసావు? పాలిష్ ఏం చూస్తగా
కంపు పళ్ళుదాడన్నాళ్ళైందిరా.
గురు గురు ఏం కాలా ఏం కాలా ఏం కాలా ఏం కాలేదా?
కాలేదా?
గురు గురు ఏం కాలా ఏం కాలా ఏం కాలా ఏం కాలేదా?
కాలేదా?
ఏమిటి గౌరవించావు?
వీళ్ళని ఒకసారి చూడండి.
ఏమిటి మన క్లబ్లో క్షమించాల సంఘం పెట్టించావా?
సంఘం కాదు, వల్లకాడు కాదు. నీలాంటి ఎస్ఐ ఉండి మా వాళ్ళకి గతి పెట్టిందయ్యా.
ఓ మాయగాడు మా వాళ్ళందరినీ మోసం చేసి డబ్బు కాజేశాడు. వెళ్ళడిగితే వీళ్ళను చావగొట్టి మొహానికి చీట్లు అతికించాడు.
నేను ఊళ్ళో లేననుకుని వీడు ఎవడో విజృంభించుంటాడు. వీడి సంగతి నేను చూస్తాను.
వాడి మీద మీరు యాక్షన్ తీసుకుంటారా లేక వాణ్ణి పైకి లేపేయమంటారా?
వద్దొద్దు, నేనుగా మధ్యలో అవసరం రాదు. వాడు ఎక్కడున్నా పట్టుకోగలను కనుక ఆంధ్రప్రభ సంగ్రాముల వేషంలో వెళ్ళి ఆ మాయగారి మక్కలు కొట్టేస్తాను. వీడెవడో దొంగనాయాల్లో ఉన్నాడు. రాత్రిపూట మోటార్ సైకిల్ మీద చక్కర్లు కొడుతున్నాడు. ఇక్కడ ఎందుకు ఆగాడు? వీడిని వాచ్ చేస్తాను.
ఈ మారువేషంలో ఉంది ఎస్ఐ లింగంలా ఉందే. ఆహా, క్లబ్ వాళ్ళు డబ్బిచ్చి నా కోసం వెతికిస్తున్నారని విన్నాను. అయితే ఇప్పుడే ఈ లింగం సంగతి చెప్తాను.
దొంగ దొంగ బాబు రండి, దొంగ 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 దొంగ.
ఏయ్, ఏడా, తప్పునే, తప్పుని, తప్పుని. ఏయ్, ఎవరు నువ్వు దొంగ రాస్కెల్?
నేను సత్యబాబు.
నా పేరు కూడా తెలుసుకొచ్చి నిన్ను
నేను లింగాన్ని.
మా ఇన్స్పెక్టర్ గారి పేరు తెలుసుకొచ్చావా? రే రే రే, నీ తోలు వచ్చేసి మా ఇన్స్పెక్టర్ గారికి బెల్ట్ బూట్లు కుట్టించి ఇచ్చేస్తా దొంగ నాయాల.
వద్దు బాబు, వద్దు బాబు, వద్దు బాబు, చూడు చూడు బాబు, చూడు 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 చూడు. నేను ఇక్కడ తను తినట్టు ఎవరికి చెప్పద్దు.
ఎవరికి చెప్పను, చూడలేదు.
అసలు వీడు చూడలేదు. Go go go.
Inspector, నీలాంటి మూర్ఖుల చేతిలో పడితే నేను నా ఫ్యూచర్ ప్లాన్స్ ఏమవుతాయో నాకు తెలుసు. ఏ పరిస్థితుల్లోనూ మీ పోలీసుల వల్ల నాకు ఏ బాధ కలగకుండా మీ పోలీస్ కాలనీలోనే అవతారం ఎత్తదలిచాను. చూసుకో.
ఏది అందరూ ఒక్కసారి ధైర్యే సాహసే లక్ష్మి.
ధైర్యే సాహసే లక్ష్మి.
బాబు బాబు, నువ్వు చిన్నవాడివైనా చాలా గొప్ప విషయం చెప్పావు బాబు, అద్భుతంగా చెప్పావు బాబు.
అదంతా మీలాంటి భక్తుల అభిమానం బామ్మగారు.
హరిదాస్ గారు, హరిదాస్ గారు, మా నాన్న ఎవరో బాగా చితక్కొట్టారు. మీరు మా ఇంటికి వచ్చి ఈ బూదిచ్చి మా నాన్నకి ధైర్యం చెప్పరు.
నువ్వు ఎస్ఐ లింగం గారు అమ్మాయి కదూ?
అవును బాబు, పాపం ఆయన ఎవరో చిత్త కొట్టేశారు.
ఓహో, చూడు శీలావతి, అది నూట పెట్టుకో.
బాబు, నువ్వు ఒక్కసారి మా ఇంటికి భోజనానికి రావాలి.
తప్పకుండా రారు, తప్పకుండా రావాలి, తప్పకుండా రావాలి,
తప్పకుండా అనుగ్రహిస్తాను.
వస్తాం బాబు, వస్తారులే, రామ్మా రా.
తప్పకుండా రావాలి.
ఎవరయ్యా మీరు?
మేం పోలీసులు చుట్టాలమేనమ్మా.
ఆ అర్థమైంది అర్థమైంది. మరి సామాన్లన్నీ ఏంటి?
ఇన్స్పెక్టర్ గారికి దెబ్బలు తగిలని వినగానే విచారంలో పట్టుకొచ్చిన ప్రెజెంటేషన్లండి.
తానే పాలే తానే.
బ్రాకెట్ కంపెనీ బాబు రానండి, ఓ బకెట్ జమేసుకోండి బాబు. ఏమయ్యా, ఒక్క స్టీల్ గుండి ఇస్తే నీ సొమ్ము ఏం పోయిందయ్యా? తమకు మళ్ళీ దెబ్బలు తగలపోవండి, తమ సరదా అప్పుడు తీర్చుకుంటామండి బాబు. సర్లే వెళ్ళు. నెక్స్ట్. గురు
ఓకే, ఇది ఓకే.
ఓకే
నాన్న, హరిదాస్ గారు, హరిదాస్ గారు,
చిరంజీవ చిరంజీవ
నమస్కారం హరిదాస్ బాబు.
దండం పెట్టు.
కృష్ణార్పణం. చిరంజీవ.
దయచేయండి, దయచేయండి, కూర్చోండి, కూర్చోండి.
ఈ చిరంజీవేనా మీ నాన్నగారు?
చిత్తం నేనేనండి.
లారీ కింద పడ్డ ఇత్తడి తెప్పెళలా ఎంత ఇదిగా చితికిపోయావేం చిరంజీవి?
దొంగల్ని పట్టుకోవడానికి వెళ్తే
గేదె కుమ్మిందండి.
మీరే విభూతిచ్చి మా నాన్నని రక్షించాలా?
ఆయన సంగతి చూడ్డానికి తల్లి నేను ఇక్కడికొచ్చింది. జై జగజ్జంత్రి. ఆపు ఆపు, కబోదులకు సైతం కళ్ళు తెరిపించే విభూతి ఇదే నాయన.
స్వామి, తమరు నిజంగా కలియుగ భగవంతులే. తమరు మా ఇంట్లో ఉంటే సాక్షాత్తు ఆ ఏడుకొండల వాడే మా ఇంట్లో ఉన్నట్టుగా ఉంటుంది. తమరు ఇక్కడే ఉండి తమ విభూతితో ఈ సబ్ ఇన్స్పెక్టర్ని సర్కిల్ ఇన్స్పెక్టర్ చేయించాలి.
ఏది నోరు తెరు.
స్పెషల్ బ్రాంచ్ నుండి మిమ్మల్ని అందరినీ ఎందుకు పిలిపించానో తెలుసా? జాకాల్స్ క్లబ్ మీద అనేక రిపోర్ట్స్ వస్తున్నాయి. ఈ రోజు రాత్రి పది గంటలకి ఆ క్లబ్ మీద దాడి చేయాలి.
Yes sir.
Mister, మీరు మాత్రం ఆగి మా స్టెనో ఇచ్చే ఫైల్ చదివిరండి.
మామయ్య, నీ కాపురం చెడగొట్టానికే నేను నీ మేనల్లుడిగా పుట్టాను. Wait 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 wait. ఓహో, కుస్తా బహార్ బ్రహ్మాండంగా ఉంది. అస్సలు సోడా కలపకుండా తాగండి. ఓహో, కుస్తా బహార్, ఎన్నాళ్ళకి నన్ను ఇలా పెంపుడు కుక్కను పిలిచినట్టు చిటికేస్తూ పిలిచావు.
షటప్! ఎన్నిసార్లు చెప్పాను పగటిపూట క్లబ్బుకు రావద్దని.
అవును, పగటిపూట రావద్దన్నావు, పెళ్ళామా అని పిలవద్దన్నావు, రాత్రిళ్ళు దొంకోళ్ళు పట్టేవాళ్ళ వచ్చి కస్టమర్స్ వదిలేసిన ఫుడ్ని ఎంతైనా తినమన్నావు.
ఆ సంగతి గుర్తుంటే ఇప్పుడెందుకొచ్చావు?
మా ఎస్పీ మామయ్య దగ్గర ముఖ్యమైన విషయాలు కూపిలాగి నీతో చెప్పమన్నావుగా.
ఆ విషయం ఫోన్లోనే అడవచ్చుగా.
ఏడవచ్చు, అసలు నా బతుకే ఏడుపైపోయింది. చక్కగా మా మామయ్య కూతురుని చేసుకోవలసినండి, పోనీ నిన్నైనా కట్టుకున్నాను కదా అనుకుంటే నువ్వు ఈ క్లబ్ ప్రొపరేటర్ గారి మీద మోజుతో నన్ను ఎదవ కింద జమకట్టేశావు. ఇటు నీకు చెడ్డైపోయి అటు మా మామయ్యకి చెడ్డైపోయి ఎదవా అని బోర్దోడు తగిలించుకుని ఊరంతా తిరుగుతున్నాను. నాతో వచ్చేసే జ్యోతి, మనం వెళ్ళిపోదాం. వచ్చేసేయి, వచ్చే Jyothi.
You bloody dog, వదలనా చెయ్యి. కాసిం, ఇక్కడున్న హద్దులేమిటో అర్థమైందా?
అర్థమైంది, అర్థమైంది.
ఇప్పుడు చెప్పు, నేనెవర్ని,
ఈ క్లబ్కి మహారాణివి, మహారాణి గారి పెంపుడు కుక్కని.
నువ్వెవరివి? మళ్ళీ ఎప్పుడైనా పగటిపూట వస్తావా?
రాను, అర్ధరాత్రి దాటాకే వస్తాను.
గుడ్. ఇంతకీ నువ్వు తెలుసుకొచ్చిన రహస్యం ఏమిటి?
మా మామయ్య స్పెషల్ బ్రాంచ్ పోలీసుల్ని పిలిచి ఈ క్లబ్ని రాత్రికి రైడ్ చేయమన్నాడు.